కొత్తొక వింత పాతొక రోత అనేది తెలుగు సామెత. ఇది రాజకీయాలకు కూడా అన్వయమవుతుంది. దీనికి ఎవరూ అతీతులు కాదు. ఏ పార్టీలో అయినా కొత్త రక్తాన్ని తీసుకొచ్చేందుకు, పాత వారిని పక్కన పెట్టేందుకు నాయకులు ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. అయితే ఇది అన్నిసార్లు ప్రయోజనం చేకూరుస్తుందా అంటే కష్టమే. చాలామంది నాయకులను మార్చిన పార్టీలు గతంలో విజయం దక్కించుకున్నవన్నీ ఉన్నాయి. అదే సమయంలో పరాజయం మూటకట్టుకున్నవి కూడా ఉన్నాయి. గతంలో అన్న ఎన్టీ రామారావు స్థాపించిన టీడీపీలో కూడా 75% మంది కొత్త వారికి ప్రాధాన్యత ఇచ్చారు. కాంగ్రెస్ నేతలను ఒకరిద్దరిని తీసుకున్నా మెజారిటీగా కొత్త వారిని తీసుకొచ్చారు. అయితే అప్పటి హవాలో వారు విజయం దక్కించుకున్నారు. ప్రస్తుతం కూడా అదే పార్టీలో కొనసాగుతున్నారు. మరికొందరు దూరమయ్యారు. కానీ కొత్త వారైనా పాత వారైనా రాజకీయాల్లో ఇమడాలంటే వ్యూహం, చతురత, ఎత్తుకు పై ఎత్తు వేసే లక్షణాలు స్పష్టంగా ఉండాలి. అప్పుడు మాత్రమే విజయాన్ని అందిపుచ్చుకుంటారు. ఈ పరంగా చూసుకుంటే వైసీపీ చేసిన కొత్త ప్రయోగం తాజాగా వికటించిందనే చెప్పాలి. పాత వారిపై ప్రజలు విరక్తి చెందారని, కొత్త ముఖాలను ఆదరిస్తారని అంచనా వేసుకున్న ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో చాలామంది కొత్త వారికి అవకాశం ఇచ్చారు. అసలు అప్పటి వరకు రాజకీయాలతో సంబంధం లేని వారిని కూడా తీసుకొచ్చారు. వారికి నేరుగా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేశారు. అది విజయం దక్కించుకుంటుందని ఆయన అంచనా వేసుకున్నారు. కానీ ఆ ప్రయోగం వికటించింది. అంతేకాదు, ఇప్పుడు పార్టీ తరఫున గళం వినిపించేందుకు ఎవరూ ముందుకు రాని పరిస్థితిని కూడా కల్పించింది. ఉదాహరణకు విజయవాడ వెస్ట్లో ఆటో నడుపుకునే షేక్ ఆసిఫ్ను తెచ్చి టికెట్ ఇచ్చారు. ఆయనకు అన్నీ సమకూర్చారు. కానీ పరాజయం పాలయ్యారు. ఇక అనంతపురం జిల్లాలో మడకశిరలో లక్కప్పకు అవకాశం ఇచ్చారు. ఆయన లారీ డ్రైవర్, ఆర్థికంగా జీరో, అయినా గెలిపిస్తానని హామీ ఇచ్చారు. కానీ ఓటమి మూటకట్టుకున్నారు. ఇక మైలవరంలో కూడా ఇదే తంతు. నర్నాల తిరుపతిరావు అనే కొత్త ముఖానికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం వీరేమైనా పార్టీ కోసం, పార్టీ తరఫున పనిచేసే కార్యకర్తలకు కనీసం 1 లక్ష రూపాయలు ఖర్చు చేయగలరా అంటే అది కూడా లేదు. పోనీ వీరిని పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇస్తారా అంటే అది కూడా చేయలేనటువంటి పరిస్థితి. మొత్తంగా వైసీపీలో ఈ కొత్త కుంపటి వ్యవహారం రాను రాను ముదురుతోంది. ఇలాంటి ప్రయోగాలు వద్దని ఆనాడే చెప్పామంటూ ఇప్పుడు సీనియర్ నాయకులు వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ వ్యవహారం వైఎస్ఆర్సీపీలో ఎటూ తేలకపోవడం కొంత హాట్ టాపిక్గా మారుతోంది.